Karimnagar జిల్లా మహిళా మోర్చా ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. తిరంగా ర్యాలీలో పెద్ద ఎత్తున మహిళలు జాతీయ జెండాను చేతబూని బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. స్థానిక భగత్ నగర్ విగ్రహం వద్ద ప్రారంభమైన rally Ganesh Nagar, Kaman, bus stand, Telangana Chowk, Ramnagar Satyanarayana Swamy దేవాలయం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా చొప్పదండి మాజీ శాసనసభ్యురాలు బొడిగే శోభ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు మహిళా మోర్చా ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు. మహనీయులు చేసిన పోరాటం ఫలితంగా మనం స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నామన్నారు.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, ఇతరం మాతరం, వందే మాతరం. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛ వాయువులను పీలుస్తున్నామంటే, ఇంత స్వేచ్ఛగా తిరిగి పండుగలు పబ్బాలు మన సంస్కృతిని కొనసాగిస్తున్నామంటే ఇది మనకు స్వాతంత్రం తీసుకొచ్చిన స్వాతంత్ర సమరయోధుల పోరాట కృషి ఫలితంగా ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా తిరగగలుగుతున్నాము. మరి 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మహిళల ఆధ్వర్యంలో తిరంగా మహిళా బైక్ ర్యాలీ జరిగింది. మరి జాతీయ పతాకాన్ని, త్రివర్ణ పతాకాన్ని ప్రతి ఒక్క మహిళ చేతబూని ప్రతి ఒక్కరిలో కరీంనగర్ జిల్లాలోని అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరై మరి అందరి లోపల ఒక జాతీయతావాదాన్ని, ఒక దేశభక్తిని, ఒక స్ఫూర్తిని తీసుకువచ్చే విధంగా మరి మహిళలందరూ కూడా త్రివర్ణ పతాకాన్ని పట్టుకొని బైక్ల మీద ఇలా బైక్ ర్యాలీ చేయడం జరిగింది.
భారతదేశం అంతా గొప్పగా ఒక పండగ వాతావరణాన్ని చేసుకునే విధంగా ఈ భారతదేశ ప్రధానమంత్రి గారు పిలుపు మేరకే ఈరోజు కరీంనగర్ పట్టణంలో బ్రహ్మాండమైన మహిళలతో జాతీయ పతాకాన్ని పట్టుకొని బ్రహ్మాండంగా ర్యాలీ కార్యక్రమాన్ని విజయవంతం చేసిరు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ప్రజలందరూ కూడా వారి వారి ఇండ్ల మీద జాతీయ జెండాను తప్పకుండా ఎగరవేసుకోవాలి. ఎందుకంటే ఎందరో త్యాగం చేస్తే, ఎందరో అమరులైతే ఇవాళ మనం ఇంత స్వేచ్ఛగా, ఇంత పిల్ల పాపలతో హాయిగా ఉంటున్నాం. కాబట్టి దయచేసి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా 15th August ఒక పండగ వాతావరణాన్ని మనం అందరం కూడా పొందాలని.